హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సీడ్స్ అయితే ఆముదం విత్తనాలు అనమాట. ఆముదం అంటే తెలుసు కదా మీకు, అదనమాట. వాటి నుంచి అయితే మేము ఇప్పుడు ఆయిల్ అయితే తీయబోతున్నాము. ఇదైతే ఇంట్లోనే మిషన్ అనమాట, చిన్నది. ఇందులో వేరుశనగలు, నువ్వులు, కొబ్బరి, ఆవాలు ఇట్లా మనం సింపుల్గా ఉండే మనం డైలీ యూస్ చేసే సీడ్స్ సంబంధించి ఆయిల్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. మేమైతే ఆముదంతో ఇవాళ ఆయిల్ తీస్తున్నాము. ఆముదం అనేది ఫస్ట్ టైం నేను ఈ సీడ్స్ అయితే చూస్తున్నాను. ఫస్ట్ టైం కదా, ఎలా వస్తాయో ఏంటో అనేసి కొంచెమే వేసి ఫస్ట్ టెస్ట్ చేసామన్నమాట. బాగానే వస్తుంది అన్నప్పుడు ఇంకా మరిన్ని మొత్తం అయితే వేసేస్తాము. మీరు ఎప్పుడైనా ఆముదం నూనె చూసారా? నేనైతే ఆముదం విత్తనాలు కానీ ఆయిల్ కానీ ఇదే ఫస్ట్ టైం చూడటం అనమాట. చూసారా, మనం కొన్ని విత్తనాలు వేసిన ఆయిల్ చూసారా కింద ఎలా వస్తుందో. ఈ విత్తనం పగలగొడితే విత్తనం లోపలైతే ఒక సీడ్ ఉంటుందన్నమాట. దాని నుంచి ఆయిల్ అనేది వస్తుంది. ఆముదం నూనెని దేనికి వాడతారో కామెంట్లో తెలియచేయండి. నాకైతే దాని గురించి పెద్దగా ఐడియా లేదు. ఈ ఆయిల్ అనేది దేనికోసం తీస్తున్నామో కూడా నాకు తెలియదు. ఆయిల్ ఎలా ఉంటుంది ఇది ట్రై చేద్దామని అయితే ఒక హాఫ్ కేజీ ఆముదాలు అయితే తీసుకొచ్చాము. ఈ హాఫ్ కేజీకి ఎంత ఆయిల్ వస్తుందో చూడాలి. ఇందులో వేరుశనగలు, కొబ్బరి కూడా వేసుకోవచ్చు. కొబ్బరి వేయాలంటే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే ఇది మిషన్ కదా, చిన్నది కదా, అందుకని కొబ్బరి అనేది ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. మనం ఇంట్లోనే ప్యూర్గా తయారు చేసుకొని వాడుకుంటాం కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. మన ఛానల్లో కొబ్బరి నూనెకి సంబంధించి కూడా వీడియో ఉంది, ఎలా తీయాలి ఏంటి అనేసి ఛానల్లో ఉంది. మీకు అవసరమైతే తప్పకుండా చూడండి. ఇంతకీ మీకు మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయిల్ అనేది మనం తీసుకునే సీడ్స్ క్వాలిటీని బట్టి అయితే వస్తుందన్నమాట. కొబ్బరి అయితే వన్ కేజీకి హాఫ్ కేజీ వరకు వస్తుంది, అది కొబ్బరిని బట్టి ఉంటుంది. అలాగే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కూడా రావచ్చు. మంచి కొబ్బరి అయితే మంచిగా వస్తుంది. అలాగే వేరుశనగలు కూడా మనం తీసుకునే సీడ్స్ని బట్టి అయితే ఆయిల్ అనేది వస్తుంది. వన్ కేజీకి four hundred grams, four fifty గ్రా four hundred and fifty grams వరకు అయితే వస్తుంది. ఇప్పుడు ఈ హాఫ్ కేజీ ఆముదాలకైతే ఎంత ఆయిల్ వస్తుందో చూడాలి. అలాగే మేము ఇందులో ఆవ నూనె కూడా ట్రై చేసాము, బాగానే వచ్చింది. బయట ఆయిల్స్ కొని వాడటం ఇష్టం లేని వాళ్ళైతే ఇలా సింపుల్గా ఇంట్లోనే ఒక మిషన్ తెచ్చుకొని వేరుశనగ నూనె అయితే తీసుకొని మన డైలీ యూస్కి అయితే వాడుకోవచ్చు. అలాగే సన్ఫ్లవర్ నుంచి వచ్చే సీడ్స్ని కూడా మనం ఆయిల్ అయితే తీసుకోవచ్చు అనమాట. అలాగే ఇట్లా వేసినప్పుడు పొట్టు వస్తుంది కదా, ఆ పొట్టునైతే బర్రెలకి అలా యూస్ చేసుకోవచ్చు.
దాన్ని పడేయాల్సిన అవసరం లేదు. మొత్తం నూనె వేయడం అయితే అయిపోయింది. చూసారా, మొత్తం పొట్టు అయితే ఇలా వచ్చింది. చూడండి, ఆ మిషన్లో హీట్ అనేది వస్తుందన్నమాట. ఆ హీట్ ద్వారా అదంతా వేడి అయి వేడిగా అయిపోతుంది. ఇట్లా వేడి ఆయిల్ రావటం వల్ల బయటనే ఉంచిన ఆయిల్ అనేది ఎంతకాలం ఉన్నా పాడవదు. ఇది చూసారా, అంతా డ్రై అయ్యేలా నలిపేస్తుంటేనే పొడి పొడిగా అయిపోతుంది. ఈ మిషన్ అయితే ఇంకా అయిపోయింది. ఒకసారి రివర్స్ చేసేసుకొని ఆపేసుకుందాం. ఇది చాలా హీట్గా ఉంటుంది ఆ మిషన్, అది కనిపిస్తుంది కదా మనకి ఒక కర్రలాగా, అది చాలా హీట్గా అయితే ఉంటుంది. మనం చేతులు అవి పట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి. లేదంటే కొంచెం చల్లారిన తర్వాత అయితే ఆ మిషన్ని లూజ్ చేసేసి దాన్ని తీసి కడిగేసుకోవాలన్నమాట మనం. చూసారా, ఆయిల్ అనేది ఎంత వచ్చిందో చూద్దామా. నాకు తెలిసి ఇది హాఫ్ లీటర్లో సగం అయితే ఉండొచ్చు అని అనుకుంటున్నాను. అంటే హాఫ్ కేజీకి one fifty one seventy grams వరకు వచ్చిందని అయితే అనుకుంటున్నాను. నేను ఈ ఆయిల్ని అయితే ఫస్ట్ టైం టచ్ చేసి చూస్తున్నాను, ఎప్పుడు చూడలేదన్నమాట ఆముదం నూనెని. పట్టుకుంటే కొంచెం మందంగాను జిడ్డు జిడ్డుగా అయితే అనిపిస్తుంది. మీకు ఇంతకీ ఎలా అనిపించిందో మా వీడియో కామెంట్లో తెలియచేయండి. చూసారా ఎంత జిడ్డుగా ఉందో. ఇది ఈ ఆయిల్ అయితే ఇదిగోండి చూసారా, ఇట్లా చిన్న వాటర్ బాటిల్కి అయితే వచ్చింది. ఇదైతే one fifty one seventy M L water అంటే పావు లీటర్ అనమాట. ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. Thanks for watching. Bye friends.